Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. నమస్తే sir.
నమస్తే.
So B J P party Y S Sharmila target చేస్తూ మాట్లాడుతుంది. సో ఎందుకు ys sharmila వాళ్ళు టార్గెట్ చేశారు అనొచ్చు?
అంటే ys sharmila ప్రధానమైన ఆరోపణ బీజేపీ మీద చేస్తుంది, బీజేపీతో కుమ్మక్కైన జగన్ మీద చేస్తుంది. ఆమె డే వన్ నుంచి కూడా జగన్ అండ్ బీజేపీ ఈ రెండింటి మీద ప్రధానమైన ఫోకస్. అట్లనే ఆమె తెలుగుదేశం వాళ్ళు కూడా విమర్శిస్తుంది. బీజేపీ అంటేనే ఆమె డెఫినేషన్ ఇచ్చింది, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అనేసి. అంటే ఇక్కడున్న ప్రధానమైన మూడు పార్టీలు బీజేపీతో కుమ్మక్కైనాయి. ఎప్పుడైనా కూడా ఒక కొత్త పార్టీ కానీ లేదా పాత పార్టీని కొత్తగా ప్రజెంట్ చేయాల్సి వచ్చినప్పుడు ఒక కొత్త నెరేటివ్ అనేది ఇంపార్టెంట్ పొలిటికల్గా తీసుకున్నప్పుడు. అంటే నీ నువ్వు ఏమి స్టోరీ చెప్పబోతున్నావు, ఆల్రెడీ కొన్ని స్టోరీస్ ఇక్కడ ఉన్నాయి, నువ్వు కొత్తగా ఏమి స్టోరీ చెప్తున్నావు, ఆ స్టోరీ అట్రాక్టివ్గా ఉండాలి. అందుకని ఈ అమ్మాయి ఏం చేసిందంటే, ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ కోమాలో ఉంది, ఈ కోమాలో ఉన్న కాంగ్రెస్ని బతికించాలి. బతికించాలంటే మన స్ట్రాటజీ ఏంటి, మనం ఏం చెప్పాలి, ఇవన్నీ అమ్మాయి ప్రిపేర్ అయింది. మేబీ కాంగ్రెస్ అధిష్టానం హెల్ప్ చేసి ఉండొచ్చు, అక్కడ సునీల్ కనుగోలు లాంటి స్ట్రాటజిస్టులు ఉన్నారు, వాళ్ళు కూడా ఆమె గైడ్ చేసి ఉండొచ్చు. తనకు కూడా ఇక్కడ గతంలో ఇక్కడ ఫెయిల్యూర్ అయి ఉండొచ్చు, కానీ ఫెయిల్యూర్ అనేది ఎప్పుడూ జీరో కాదు. ఫెయిల్యూర్ అంటే జీరో అనేది చాలామంది అనుకుంటారు, కానీ జీరో కాదు, దాని నుంచి అనేక విషయాలు నేర్చుకుంటాం. కాబట్టి ఫెయిల్యూర్ కూడా it's a kind of teacher. ఒక్కోసారి సక్సెస్ కంటే ఫెయిల్యూర్ బెస్ట్ టీచర్ అనమాట. అలాగా ఆ అమ్మాయికి ఇక్కడ మాట్లాడే పద్ధతి కానీ, ఏ ఇష్యూలు మాట్లాడాలా, ఏ ఇష్యూలు మాట్లాడితే మీడియా ఎలా హైప్ చేస్తుంది, ఏ మీడియా మనకి హెల్ప్ చేస్తుంది, ఇవన్నీ ఆమెకి ఎక్స్పీరియన్స్ వచ్చాయి ఇక్కడ. సో దీన్ని పట్టుకొని ఆమె చాలా పకడ్బందీగా, ఎటువంటి తడబాటు లేకుండా చాలా సూటిగా మాట్లాడుతుంది అక్కడ. అట్లాగే ఆమెకి మీడియా కూడా తెలుగుదేశానికి సంబంధించిన మీడియా విపరీతంగా హైప్ ఇస్తున్నారు, ఎడిటోరియల్ రాసేస్తున్నారు, ఏకంగా లైవ్లు పెట్టేస్తున్నారు, డిస్కషన్లు పెడుతున్నారు. అలాగే ఆమెకి అసలు పవన్ కళ్యాణ్కి, చంద్రబాబుకి, లోకేష్కి కూడా అంత హైప్ ఇవ్వట్లేదు ఈ మధ్యకాలంలో, ఈ అమ్మాయికి ఇస్తున్నారు. ఎందుకంటే ఈ అమ్మాయి వల్ల జగన్కి ఇబ్బంది కలుగుతుందనేది తెలుగుదేశం మీడియాకు ఉన్న ఐడియా. సో జగన్కి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఈ అమ్మాయిని ఫోకస్ చేద్దాం. ఎందుకంటే జగన్ సొంత చెల్లెలకే న్యాయం చేయలేదు, సొంత చెల్లెల్ని మోసం చేశాడు జగన్. చూసారా, ఇక అట్లాంటి వాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం మేలు చేస్తాడు అన్న ఒక నెరేటివ్కి వాళ్ళకు ఉపయోగపడింది. ఈమె కూడా ఫోకస్ అంతా కూడా ప్రధానంగా జగన్ మీద చేస్తుంది. చివరికి వ్యక్తిగత స్థాయికి కూడా అది వెళ్ళిపోయింది బ్యాటలు. ఈమె వ్యక్తిగత విమర్శలు చేసింది జగన్. ఫస్ట్లో అయితే జగన్ రెడ్డి అని సంబోధించింది, ఆ తర్వాత సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు ఈమె సలహా ఇచ్చారు అలాగే మాట్లాడుకొని, దాని తర్వాత సెటైరికల్గా జగన్ అన్నగారని, జగన్ అన్న అని ఇలా పిలుస్తుంది. ఏదేమైనా ఆమె ఫోకస్ అంతా జగన్ మీద చేస్తుంది. అయితే ఓన్లీ జగన్ మీద చేయట్లేదు, ఆమె ప్రధానమైన నెరేటివ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి బీజేపీ కంప్లీట్గా అన్యాయం చేసింది, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరాన్ని కంప్లీట్ చేయలేదు, రైల్వే జోన్ ఇవ్వలేదు, అమరావతి రాజధాని లేదు, ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేస్తుంది, అట్లాగే విభజన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు అనేది ఆమె ప్రధానంగా బీజేపీ మీద చేస్తుంది. సో ఈ బీజేపీ తో కుమ్మక్కైనాయి ఇక్కడ రే ఇక్కడ ముఖ్యంగా జగన్ మోసం చేస్తున్నాడు అనేది ఆమె తీసుకున్నది. ఇది ఒక నెరేటివ్ అయితే, రెండోది జగన్ చేస్తున్న పథకాలన్నీ కూడా వైఎస్ఆర్తో పోలిస్తే జీరో, ఇవి ఇవన్నీ కూడా అందట్లేదు, అట్లాగే ఇక్కడ అభివృద్ధి లేదు, డెవలప్మెంట్ లేదు. అట్లాగే ఇంకొక స్థాయికి ఎవరు విమర్శించిన స్థాయికి వెళ్ళి ఆమె మణిపూర్లో క్రిస్టియన్ల మీద దాడులు, రెండు వేల చర్చిల పైన అక్కడ దాడులు జరిగాయి, అరవై వేల మంది క్రిస్టియన్స్ని అక్కడ నిర్వాసితులను చేశారు, అయినా కూడా దాన్ని ఖండించలేదు జగన్ అన్న విషయాన్ని కూడా ఆమె ఇక్కడ అతను క్రిస్టియన్ అనే విషయాన్ని కూడా ఫోకస్ చేసింది. సో ఇలాగా ఆమె రెండు వైపుల నుంచి ఫోకస్ చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు బీజేపీకి ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా బీజేపీని ఈ స్థాయిలో విమర్శించలేదు. ఎందుకంటే తెలుగుదేశం బీజేపీతో భయపడే ఉంటుంది, ఇంకా పవన్ కళ్యాణ్ బీజేపీ మిత్రుడే, ఇటు జగన్ కూడా బీజేపీ కంటే భయం ఉంది, ఆయన మీద పది కేసులు పద్దెనిమిది కేసులు వేలాడుతున్నాయి సో పదేళ్ళుగా.
అవును.
సో ఏమాత్రం బీజేపీతో గొడవైన కేసులు ఏదో ఒకదాన్ని వాళ్ళు తమ చేతుల్లో ఉన్న పగ్గాన్ని ఒకదాన్ని వదిలితే అది వెళ్ళి కాటేస్తుంది ఇతని మీద. సో ఆ భయాలు అయితే జగన్లో కూడా ఉన్నాయి. అందుకని ఏంటంటే అక్కడ ఉన్న మూడు ప్రధాన పార్టీలు బీజేపీ మీద ఒక విమర్శ కూడా చేయట్లేదు. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు కానీ బీజేపీ జోలికి వెళ్ళట్లేదు. నిజానికి బీజేపీ వాళ్ళు ఎక్కువ రాష్ట్రానికి నష్టం. కరెక్ట్గా ఆ పాయింట్ని అమ్మాయి పట్టుకునింది. పట్టుకొని బీజేపీ మీద మెల్లమెల్లగా బీజేపీ మీద దూకుడు పెంచుతుంది జగన్ మీద కంటే. ఢిల్లీకి వెళ్ళింది, ప్రత్యేక హోదా కావాలని అక్కడ ఆంధ్ర భవన్లో ధర్నా చేసింది, అక్కడ నేషనల్ లెవెల్లో నాయకులను కలిసింది. ఇవన్నీ కూడా బీజేపీ ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసింది అన్న నెరేటివ్ నేషనల్ లెవెల్లో ఫోకస్ అవుతుంది. సో దాంతో బీజేపీ ఫస్ట్ టైం గుర్తించింది. ఇటుపక్క వీళ్ళు కూడా మన విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కూడా పుల్ల పెడుతున్నారు, ఏమండి మీరు మమ్మల్ని తిడుతుందని మీరు ఆనందిస్తున్నట్టున్నారు, అక్కడ మన పురంధేశ్వరి ఇదేదో జగన్ని తిడుతుందిలే అనుకొని పనికొస్తుంది అనుకొని పురంధేశ్వరి ఆమె తెలుగుదేశం మనిషి, అందుకని ఆమె సైలెంట్గా ఉంది, మీరన్నా చెప్పాలి కదా, మీకు కదా నష్టం, మాకంటే మీకే ఎక్కువ నష్టం అని ఈయన కూడా పుల్లబెట్టాడని చెప్తున్నారు. దాంతో బీజేపీ వాళ్ళు ఈమెని సీరియస్గానే అటాక్ చేయాలి, ఈ అని ఇక్కడ రాష్ట్ర బీజేపీ నాయకత్వానికి చెప్పినట్టుగా ఆమెని మీరు సహించొద్దండి, అటాక్ మీరు కూడా మొదలు పెట్టండి. అసలు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఎందుకంటే వాళ్ళకి రెండు భయాలు, ఒకటి తమను అటాక్ చేయడం, రెండోది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎంతో కొంత బలం పుంజుకుంటే కూడా అది బీజేపీకి నష్టం. ఏమాత్రం బలం పుంజుకోకూడదు. ఎందుకంటే బీజేపీకి లాంగ్ టర్మ్ గోల్ ఏంది, ఇక్కడ తెలుగుదేశం వైసీపీ వీక్ అయిపోతే ఆ ప్లేస్లోకి తాము రావాలనేది వాళ్ళకున్న గోల్. సో బీజేపీ ఇప్పుడు sharmila మీద అటాక్ చేయాలని తన శ్రేణులకి నాయకత్వానికి పిలిపించిందని చెప్తున్నారు. ఎందుకంటే sharmila ఫ్యాక్టర్ అనేది వదిలేస్తే అది ఇంకా పెద్దదయ్యే అవకాశం ఉంది. సో అది ఫైనల్గా బీజేపీకి నష్టం జరుగుతుంది. రెండోది, కాంగ్రెస్ను ఏమాత్రం బలపడనీయకుండా ఆంధ్రప్రదేశ్లో చూసుకోవాలి. ఎందుకంటే తెలంగాణలో ఫెయిల్ అయిన అన్న భావన బీజేపీలో ఉంది. తెలంగాణలో కూడా కాంగ్రెస్ను ముందు నుంచి సరిగ్గా హ్యాండిల్ చేస్తుంటే ఈ స్థాయికి వచ్చేది కాదు. అది కాంగ్రెస్ని హ్యాండిల్ చేయడం ఇతను చూస్తాడులే కేసీఆర్ అని కేసీఆర్ మీద మెతక వైఖరి బీజేపీ వహించింది. అందుకని కవితను కూడా అరెస్ట్ చేయకుండా చూసుకునింది. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ని కానీ గట్టిగా ఢీకొంటున్నాడు కాబట్టి మనం మద్దతు ఇద్దాం కేసీఆర్కి అనుకున్నారు. ఎందుకంటే కేసీఆర్ కాంగ్రెస్ అనుకున్నప్పుడు వాళ్ళు కాంగ్రెస్ ప్రధాన శత్రువు. ఎందుకంటే దేశంలోనే కాంగ్రెస్ విముక్త భారత్ అనేది బీజేపీ స్లోగన్. సో అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఏమాత్రం కూడా కాంగ్రెస్ను ఎదగనీయకూడదు అనేది బీజేపీకి ఉంది. సో దా అదేంటంటే ఇక్కడ తెలుగుదేశం అవసరాల రీత్యా తెలుగుదేశం మీడియా కానీ లోకల్ బీజేపీ కానీ ఈ మీద అసలు ఏమీ అటాక్స్ చేయట్లేదు. పైగా ఆమెను ఇంకా మీడియాలో హైలైట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇక్కడ ప్రశ్న ఏంటంటే, రేపొద్దున ఈరోజు ఆల్రెడీ ఢిల్లీ వెళ్ళాడు చంద్రబాబు, ఆయనతో కానీ బీజేపీ చర్చలు ఫలించి బీజేపీ కూడా ఈ కూటమిలో చేరితే ఈ కూటమి వైఖరి sharmila పట్ల ఎలా ఉండబోతుంది? ఇప్పటి వరకు sharmila మీద పల్లెత్తు మాట చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ అనట్లేదు, పైగా సపోర్ట్ చేస్తున్నారు. మొన్న కూడా పవన్ కళ్యాణ్ సొంత చెల్లెలకి అన్యాయం జరిగితే సైలెంట్గా ఉండేవాడు అర్జునుడు ఎలా అవుతాడు అంటున్నాడు. ప్రతి సభలో కూడా చంద్రబాబు సొంత చెల్లికి న్యాయం చేయలేనివాడు రాజ్య రాష్ట్రానికి ఏం చేస్తున్నాడు అంటున్నారు తప్ప ఆమెనేమీ అటాక్ చేయట్లేదు. ఎందుకంటే ఆమె బలంగా వీళ్ళ మీదకి ఇప్పటి వరకు రాలేదు కాబట్టి బీజేపీ మీద ఫోకస్ ఉంది, బీజేపీ మీద ఉంది కాబట్టి వీళ్ళకి మనకెందుకు అన్నట్టుగా ఉన్నారు. కానీ రేపొద్దున బీజేపీ కూటమిలోకి వస్తే ఈమె ఆయుధాలన్నీ కూడా ఇటువైపు కూడా ఎక్కువ పెడుతుంది. అప్పుడు చంద్రబాబుని తిడుతుంది, పవన్ కళ్యాణ్ తిడుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది బీజేపీనే, అటువంటి బీజేపీతో మీరు ఎలా టైఅప్ పెట్టుకుంటారు, మీరు ఎలా పొత్తు పెట్టుకుంటారని ఆమె మాట్లాడే అవకాశం ఉంది. అప్పుడు మరి వీళ్ళు ఏం చేస్తారని చూడాలి. కానీ బీజేపీ మాత్రం sharmila ని మనం ఉపేక్షించకూడదు, sharmila మీద కూడా అటాక్ మొదలు పెట్టండి అని రాష్ట్ర నాయకత్వానికి చెప్పినట్టుగా ఉంది. మరి ఏం చేస్తుందనేది చూడాలి. నిజానికి ఈరోజు నుంచి ఆమె ఇంకా జిల్లాల యాత్ర మొదలైంది, ఆమెది పదకొండో తేదీ వరకు జరుగుతుంది. ఈ కాంటెక్స్లో ఆమె వీళ్ళిద్దరికి కూడా లెటర్ రాసింది, జగన్కి చంద్రబాబుకి. అదేంటంటే అసెంబ్లీలో మీరు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల హక్కుల తీర్మానాన్ని ప్రవేశపెట్టండి, అందులో విభజన హామీలు, హోదా ఇవన్నీ ఇవ్వమని అడగండి, దా ఆ తీర్మానాన్ని మీరు పాస్ చేసి దాన్ని రాష్ట్రపతికి పంపండి అని కూడా ఆమె లెటర్లో చెప్పింది. సో మెల్లగా నాకు తెలిసి ఆమె స్ట్రాటజీ ఏముంటుందంటే స్టార్టింగ్ జగన్ మీద స్టార్ట్ చేసింది, కానీ ఆమె పోను పోను తెలుగుదేశం జనసేన మీదకి ఖచ్చితంగా వస్తుంది. వచ్చినప్పుడు వీళ్ళిద్దరు వీళ్ళు ఈ కూటమి ఆమె పట్ల ఎటువంటి వైఖరి తీసుకుంటారనేది చూడాలి. ఎందుకంటే ఇప్పటికి కూడా ఆమె ఎవరు ఓట్లు చీలుస్తుందనే దానిపైన క్లారిటీ లేదు. నిజానికి ఎక్కువ మంది అనుకుంటుండేది ఆమె జగన్ ఓట్లు చీలుస్తుందని.